Hello guys, welcome back to Naveen Bandari official channel. Today topic ఏంటంటే post office scheme, senior citizen saving scheme. ఈ స్కీమ్ అనేది యాభై ఐదు ఏళ్ళ నుంచి అరవై సంవత్సరాల వరకు ఉన్న వృద్ధ వయసు ఉన్న ముసలి వాళ్ళకి కానీ, మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడే స్కీమ్. ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్ అనేది యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే అంటే పెద్దవాళ్ళకనగా మీరు స్కిప్ అవ్వద్దు, వీడియో కంప్లీట్లీ చూడండి. దీంట్లో ఇన్ఫర్మేషన్ అనేది ఉన్నది కంపల్సరీ. మీరు కంప్లీట్లీ చూడండి, వీడియో స్కిప్ చేయొద్దు. కంటిన్యూస్గా వాచ్ చేస్తేనే మనం ముందుకు మ్యాటర్ అనేది మొత్తం అర్థమవుతుంది. కాబట్టి ఈ స్కీమ్ అనేది పెద్దవాళ్ళకే కాదు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా సరే మీ మీరు వాళ్ళకి అకౌంట్ ఓపెన్ చేసి దాని ద్వారా మీరు డబ్బులు కట్టిన మీకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. వడ్డీ రేటు కూడా ఉంది, ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ వడ్డీ రేటు. కాబట్టి ఎవరైనా సరే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పోస్ట్ ఆఫీస్ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి విజిట్ అయ్యి senior senior citizen saving scheme ఖాతా ఓపెన్ చేసి దీనికి సెక్షన్ ఎయిటీసీ ఎయిటీసీ అంటే ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంది. కాబట్టి అందరూ ఈ స్కీమ్ అనేది ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది వృద్ధులు అనేది ఉంటారు, వాళ్ళకి లాస్ట్ ఓల్డ్ ఏజ్ టైంకి వచ్చేసరికి వాళ్ళకి డబ్బులు సరిగా ఉండకపోవడం, సరిగా అన్నం తినకపోవడం, అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ కోసం మనం కొంత పొదుపు చేసినాం అనుకో, మనం పొదుపు చేసామా వాళ్ళ టైం వాళ్ళ ఏజ్ అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చేసరికల్లా మనకు ముప్పై లక్షల దాకా రావచ్చు. ఏంది ఎయిట్ పాయింట్ టూ ఇంట్రెస్ట్ మళ్ళీ మీరే గుర్తుంచుకోండి ఎట్లా ఉందో. ఇంట్రెస్ట్ అయితే బాగానే ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎవరు కూడా ఇలాంటి స్కీమ్లని స్కిప్ చేయరు, ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవాలి. మనం యూజ్ చేసుకుంటే మంచిగా రేపటి ఎవరైనా సరే రేపు వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉన్నా సరే, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉంటే హాస్పిటల్ పరంగా ఖర్చులు ఉంటాయి. అలాంటి సమస్యలు ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ స్కీమ్ అనేది యూజ్ అవుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ అనేది వడ్డీ rate eight point two percent post ఆఫీస్లో ఈ ఖాతా తెరవవచ్చు. కాబట్టి ఎవ్వరు కూడా ఈ స్కీమ్ని యూజ్ చేసుకోకుండా అలాగే పెట్టకండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో చాలా స్కీమ్లు ఉన్నాయి. ఈ స్కీమ్లు మనం కరెక్ట్ ఉపయోగించుకుంటే మనకు చాలా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఈ బ్యాంకులలో కూడా ఇంతగానో ఇంట్రెస్ట్ రాదు. కాబట్టి మనం యూజ్ చేసుకుంటేనే బెటర్. మన పెద్దవాళ్ళకి ఎంతో కొంత చే చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ senior senior citizen saving scheme అని ఖాతా ఓపెన్ చేసి మనం మంచిగా ఎక్కువగా డబ్బులు పొందాలంటే మీరు సుమారు నెలకి వెయ్యి రూపాయల నుంచి పెడితే, అంతకన్నా ఎక్కువ డబ్బులు కడితే మెచ్యూరిటీ సమయానికి ఎక్కువ డబ్బులు కూడా రావచ్చు. దీని కాలపరిమితి మాత్రం ఐదు సంవత్సరాల నుంచి ఇంకా మూడు సంవత్సరాల దాకా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మనకు అలాంటి ఆప్షన్ కూడా ఉంది. కాబట్టి అందరూ ఈ స్కీమ్ని ఉపయోగించుకోవాలి. ఎవరు కూడా ఈ స్కీమ్ని స్కిప్ చేయొద్దు. మన పోస్ట్ ఆఫీస్లో చాలా స్కీమ్స్ ఉన్నాయి. స్కీమ్స్ అనేది మనం యూజ్ చేసుకోవాలి. కాబట్టి అందుకే వీడియో అనేది రికార్డ్ చేస్తాను, మీకు ఉపయోగపడుతుందని. Senior citizen saving scheme ఖాతా ఇప్పుడే ఓపెన్ చేయండి. వెళ్ళండి, ఇంకా ఆలోచిస్తారు ఎందుకు, వెళ్ళండి, ఆలోచించకండి. దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ వెళ్ళి మీరు ఖాతా ఓపెన్ చేయండి. అది మీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీ చిన్నవా చిన్న ఏజ్ ఉంది కదా అని వీడియో స్కిప్ చేయొద్దు. మీ పెద్దవాళ్ళ పైన మీరు ఖాతా ఓపెన్ చేసి ఆ డబ్బులను మీరు కడితే మీకు ఆ డబ్బులు అనేది మీకు వస్తాయి. వాళ్ళు ఉన్న రోజులు వాళ్ళు వాడుకుంటారు, తర్వాత మీకే వస్తాయి. కాబట్టి యూజ్ చేసుకోండి. ఇలాంటి స్కీమ్లు అనేది మీరు తప్పకుండా యూజ్ చేసుకోవాలి. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న Naveen Bandari official channel. Thank you.